హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ మసాలా ఫ్రై చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అస్సలు చేదు అన్నది అస్సలే ఉండదు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ముందుగా ఈ కాకరకాయల బొడిపెలు పీలర్తో గీకేయాలి. ఇలా శుభ్రంగా బొడిపెలు మొత్తం తీసేసిన తర్వాత వీటిని మధ్యలో కట్ చేసేసి అందులోంచి గింజలు తీయాలి. చాలా ఈజీగా ఉంటుంది ఇది, తొందరగా 10 నిమిషాలు రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటికి రెండు వైపులా తొడిమెలు కట్ చేసేసి మధ్యలో చాకుతోటి కాటు పెట్టాలి. ఇలా కాటు పెట్టి వెడల్పు చేసి గింజలు మొత్తం తీసేయాలి. గింజలు ఏం లేకుండా తీసేస్తే, ఆ గుజ్జు గింజలు అన్నీ తీసేస్తే అందులో మసాలా మంచిగా పెట్టుకోవడానికి వీలుంటుంది. ముందుగా వీటిని ఇలా మొత్తం శుభ్రంగా మధ్యలో ఏం లేకుండా తీసేసుకొని వీటిని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, అన్నిటికీ అలా తీసేసాను. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక 50 గ్రామ్స్ పల్లీలు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్కను సన్నగా తరిగి ఇందులో వేసి వేయించుకోవాలి. ఈ కొబ్బరి వేగడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది మసాలాకు. ఆ తర్వాత ఒక 20 గ్రామ్స్ అంటే ఒక 4-5 చెంచాల నువ్వులు అవి కూడా వేసి వేయించుకోవాలి. ఒక 2 చెంచాల ధనియాలు కూడా వేసి వాటితో కలిపి వేయించుకోవాలి. దీని టేస్ట్ మొత్తం మసాలాతోటే ఉంటుంది. ఇప్పుడు మొత్తం జార్లో వేసుకొని కొద్దిగా చింతపండు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టాను, అది వేసుకొని 4 లవంగాలు దాల్చిన చెక్కేసి మెత్తగా రుబ్బాను. మరీ పల్చగా రుబ్బకూడదు, పేస్ట్ ఇందులో పెట్టే విధంగా రుబ్బుకోవాలి కొద్దిగా గట్టిగానే. ఇప్పుడు రుబ్బుకున్నటువంటి మసాలా పేస్టు ఈ కాకరకాయ మధ్యలో వెడల్పు చేసి పెట్టాలి. మంచిగా కాకరకాయ కడుపు నిండా మసాలా పెట్టేసి ఈ విధంగా అన్నిటికీ పెట్టేసుకోవాలి. దాంట్లో మసాలా మంచిగా ఫ్రై చేసినప్పుడు ఉడికి మంచి టేస్ట్ వస్తుంది.
ఇంతేనండి, అన్నిటికీ మసాలా పెట్టుకున్న తర్వాత మిగిలిన మసాలా పక్కగా పెట్టుకోవాలి. కాకరకాయలు వేగిన తర్వాత ఫైనల్గా చేసుకుంటే బాగుంటుంది అది కర్రీలో. ఇప్పుడు ఒక 2 స్పూన్ల నూనె పోసి కొద్దిగా సాజీరా వేసి ఈ మసాలా పెట్టినటువంటి కాకరకాయలను కడాయిలో పెట్టుకోవాలి. ఇవి 2 నిమిషాలకు ఒకసారి కొద్దిగా తిప్పుకుంటూ ఉండాలి. ఈవెన్గా కాకరకాయ మొత్తం కూడా ఫ్రై కావాలి కాబట్టి 2 నిమిషాలకు ఒకసారి 2 నిమిషాలకు ఒకసారి వాటిని తిప్పుకుంటూ ఉండాలి. మొత్తం కాకరకాయ చుట్టూ ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ అన్నా స్లిమ్ అన్నా పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. ఒక 5 నిమిషాలు ఓపికతోటి వేయించుకుంటే మంచిగా వేగుతాయి ఇవి. కాకరకాయ హెల్త్కు చాలా మంచిది. కనీసం వారానికైనా ఒక్కసారైనా తినాలి. పిల్లలకు పెద్దవాళ్ళకు అందరూ కూడా మంచిదే ఇది ఆరోగ్యానికి. దీన్ని పులుసు పెడితే పిల్లలు తినరు. ఈ విధంగా మసాలాతోటి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి. ఇప్పుడు కాకరకాయ దాదాపు 90% వేగింది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా కారం పొడి వేసుకోవాలి. నేను ఆల్రెడీ మసాలాలో కొద్దిగా ఉప్పు వేసాను కాబట్టి ఇప్పుడు ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన మసాలా ఏదైతే పేస్ట్ ఉందో అది ఇందులో వేసుకొని ఆ జారు కూడా కొద్దిగా వాటర్ పోసి ఇందులో పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు స్లిమ్లో ఉడికించుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఒకసారి వాటిని కింది మీద చేసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. రెడీ అయిపోయిందండి కాకరకాయ కారం. ఈ విధంగా నూనె పైకి తేలిందంటే మంచిగా రెడీ అయిపోయినట్టే. కాకరకాయ మంచిగా ఫ్రై అయింది, ఉడికింది, మసాలా కూడా మంచిగా ఉప్పు కారం అన్నీ సెట్ అయిపోయినాయి. ఫైనల్గా కొత్తిమీర చల్లి దించుకోవడమే. ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. చూడండి ఎంతో అద్భుతంగా కాకరకాయ మసాలా ఫ్రై. Thank you. ఇట్లు మీ Venkatreddy, easy cooking show.